రాసిన కవిత తనకు అమ్మలు ఇద్దరున్నారని చెప్తుంది. ఆ అమ్మ కన్నది ఒకరైతే తనలోని దాగి ఉన్న ఏంటి టాలెంట్ను బయటకు తీసింది ఇంకో అమ్మ. ఆ ఇంకో అమ్మనే ఈ పంతులమ్మ. తన గురించి తను ఎలా ఎదిగింది అనేది ఇందులో చెప్తుంది. ఈ అమ్మల వల్ల ఎలా ఎదిగింది అనేది. అమ్మ ఇద్దరు ఉన్నారు నా జీవితంలో. కన్న తల్లి ప్రాణం పోసి జీవితం ఇచ్చిన దేవత, నా ఊపిరి మూలం, నా మొదటి లోకం అమ్మ. నెక్స్ట్ పంతులమ్మ, నా లోపల దాగి ఉన్న కలకు జీవం పోసిన దేవత, భయానికి ధైర్యం నేర్పిన అమ్మ. కన్నతల్లి ప్రేమే నా మూలం, పంతులమ్మ ప్రేమే నా బలం. ఒకరు జన్మని ఇచ్చి జీవించడం నేర్పితే మరో అమ్మ ఆ జీవితాన్ని ప్రేమించడం నేర్పింది. యూట్యూబ్ అనే దారిలో అనుకోకుండా పరిచయం, పరిచయం కాస్త అమ్మలా మారిన అనుబంధం. నువ్వు చేయగలవు అన్న ఒక్క మాట నాలో నిద్రపోతున్న నమ్మకాన్ని లేపింది. నాలోని నేను బయటికి వచ్చేలా చేసింది. చేతి పట్టుకొని నడిపించలేదు, కానీ వెనుక నిలబడి పడిపోతే పట్టుకుంటానన్న ధైర్యం ఇచ్చేసింది. ఈ బంధం పేరు పెట్టలేను, కొలతలతో చెప్పలేను, కానీ నా హృదయంలో ఎప్పటికీ నిలిచిపోయే అమ్మతనం మాత్రం నిజం. ఈ అనుబంధాన్ని పరిచయం చేసిన ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నన్ను నమ్మిన ఆ పంతులమ్మ తల్లికి నా జీవితాంతం నమస్కారం. శైలు, నీ ప్రతి అక్షరంలో, నీ ప్రతి పదంలో, నీ ప్రతి వాక్యంలో కూడా ఈ అమ్మ మీద, పంతులమ్మ, అమ్మ చివరన ఉన్నది అమ్మ, ఈ అమ్మ మీద చూపిన ప్రేమ, అభిమానం, ఆప్యాయత అన్నీ కూడా కనిపిస్తున్నాయి. రంగరించి కలబోసి కల్పిస్తున్నాయి. చాలమ్మ ఈ జన్మకు, ఈ అమ్మకు, ఈ నా మీద కూడా కవితలు రాయగలిగే వ్యక్తులు నాకున్నారు అని నేను గర్వంగా చెప్పుకోగలను. నా బిడ్డ మొట్టమొదటిసారి నా మీద కవిత రాసినటువంటి కూతురు నువ్వే. బహుశా ఎవరూ రాయలేరు అనుకుంటా నా మీద. నేను కూడా ఒక ఇంపార్టెంట్ అయిన మనిషినే అని చెప్పి గుర్తించి నీవు కవితలు రాయడం గ్రేటు. Thank you అమ్మా, thank you శైలు. ఇలాగే ముందుకు వెళ్ళురా, ఇలాగే వెళ్ళు. నీకు త్వరలోనే నువ్వు ఆశించిన జాబ్ కూడా రావాలని ఒక అమ్మగా నేను కోరుకుంటున్నాను. ఓకేనా? ఆ జాబ్లో ఆ పంతులమ్మ రూపంలో నన్ను నేను నిన్నటి వరకు చూసుకున్నా, కానీ నీలో కూడా నేను నన్ను నేను చూసుకోవాలని నా కోరిక. Okay, thank you and bye.